వావ్, సూపర్ చపాతి. ఇంతసేపు దీనికోసమేనా ఏడ్చింది నువ్వు? చెయ్యి. అమ్మా, వీటి పిండి. వా, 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 వా. ఏంది సోను, చపాతి గట్ల అయిపోయింది? వా, అబ్బో. అతుక్కుపోతుందా? అతుక్కుపోయిందా? ఏం చేయాలి? కాల్చాలా ఇప్పుడు నేను? కాల్చాలా? ఇటీ. అమ్మో, ఈ చపాతీని నేను కాల్చాలా కన్నా? అయ్యో, ఏం చేయాలరా పాపు? అబ్బా. అర్రే, దాంట్లో ఆగు, ఆగు, కొంచెం ఆగు. ఇప్పుడు చెయ్యి. అస్సలు వినవా నా మాట? వినవా? వద్దంటే? అయ్యో, అయ్యో, అయ్యో. అరుస్తున్నానండి. అస్సలు వినట్లేదు వాడు. ఫైవా? కా, చెయ్యి. అయ్యో, రాదు కన్నయ్య, వదిలేసేయ్. అభి, ఇంకా చాలులే. అది కూడా అయిపోయిందా? చూద్దాం. ఇగో, ఇటీ. అసలు వినే రకం కాదు మా వాడు. పడిపోయిందా? అయ్యయ్యో. చాలా అయిపోయిందా? ఇంకా ఉన్నాయా? అబ్బాప్రే. అయ్యో, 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 ఎంత పిండి వేస్తున్నావు? అవును, చపాతి అస్సలు వినట్లేదు. నాయ్, చాలులే ఇంకా. ఇంకా ఉన్నాయా? మొత్తం గలీజ్ చేసేస్తున్నావు డాడీ. చాలా అయిపోయిందా? అభి, చాలు ఇంక ఇచ్చేసి. అరే, నవ్వుతున్నావా? హ్యాపీ అయిపోయిందిలే, ఇంక ఇచ్చేసేయ్, ఇంకా అయిపోయింది చపాతి. కాల్చాలా ఇప్పుడు నేను దాన్ని? నీ చపాతీలు ఆల్రెడీ అయిపోయినాయి కన్నా. సరే, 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 సరే. ఈ చపాతీ చూడండి ఎలా అయిపోయిందో చూడండి, మొత్తం పిండే ఉంది కన్నా. నేను చేయనా? నేను చేయనా? నేను చేయనా? ఇచ్చేసేయ్ ఇంకా. నువ్వు ఇచ్చేస్తావా? ఇదంతా పిండి మొత్తం రెడీ చేయాలి, మళ్ళీ మొత్తం వాష్ చేయాలి డాడీ. ఇట్లా ఇగో, ఇది ఇట్లా అనాలి. ఇట్లా అనాలి. ఇంకా అదెందుకు, ఇదే చాలు. ఇగో పిండి ఇట్లా అని తర్వాత ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు చెయ్యి. Very good. Wait, wait. ఇట్లా మళ్ళీ ఇగో, ఆగు, లే. మళ్ళీ ఇట్లా పిండి మొత్తం ఇట్లా అని, ఇప్పుడు చెయ్యి.
ఆగావు, అయిపోయిందా? ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయి. ఇంకా చాలా అయిపోయింది. ఇంకొకటి కదా, దీంట్లో పెట్టేస్తున్నానండి ఇవి. ఆగు. పిండి కూడా వేయాలంట మా ఓనికి. ఇప్పుడు చేయి. ఆగు. ఇప్పుడు చేయి. ఇప్పుడు మళ్ళీ ఆగాగు. ఇప్పుడు చేయి. అయిపోయిందా? It's over. అయిపోయిందా? ఇంకా వెళ్ళు. ఓకే, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పు? మొత్తం గలీజ్ చేసుకున్నావు పాయింట్. బయటికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకోపో, వెళ్ళు. అమ్మా.